హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఒక ముచ్చటైతే పట్టుకొచ్చిన. నిన్న మా దగ్గర ఒక ఆయన చనిపోయిండండి. వాళ్ళ భార్య చేసిన స్టోరీ చెప్తా వినండి. ఏం జరిగిందంటే, భర్తకున్న ఆస్తులు కావాలి, భూమి జాగా బంగారం ఎండి అన్నీ కావాలి. ఆ భర్తకున్న సర్వ హక్కులు నాయే అంటది. కానీ భర్తకు మాత్రం సేవ చేయండి. ఇవాళ నువ్వు నీ భర్తను ఎట్లా చూసినావో రేపు నీ పిల్లలు కూడా అట్లనే చూస్తారు. ఎందుకంటే నువ్వు చేసేది మొత్తం నీ పిల్లలు చూసిర్రు కాబట్టి వాళ్ళు మర్చిపోరు. కాబట్టి మనున్నప్పుడు కడుపు నిండా అన్నం పెట్టరండి, సచ్చినాక పిండాలు పెట్టుడు, చికెన్లు మటన్లు మేకలు కొత్తారు అన్నట్టు. ఎందుకంటే జనాల కోసం ఫేమస్ అవ్వడం కోసం తప్ప ఏం లేదు. ఇక్కడ జరిగిన స్టోరీ ఏంటంటే, భర్తకు ఒక పని మనిషిని పెట్టి సేవలు చేపించింది. అంటే భర్తను ముట్టుకోలే, అనారోగ్యం పాలై చనిపోయిండు అన్నట్టు. అట్లుంటుందండి. ఉంచుకున్నోని భ్రమల పడితే కట్టుకున్నోని కాలదనుకున్నది. ఎన్ని బంధాలు ఏది ఉన్నా కూడా కట్టుకున్నోని మీదకి ఏది రాదండి. కట్టుకున్నోడు ఉంటేనే ఆ విలువ, ఒక హోదా అన్నీ ఉంటాయండి. ఇక్కడ గొప్పగా పిండ ప్రదర్శన చేస్తుర్రు. ఎన్ని చేసినా చనిపోయిన మనిషి లేచి రాడు కదా. ఆ డబ్బుకు ఆస్తికి ఇచ్చినంత విలువ మనుషులకు ఎందుకు ఇయ్యరో నాకు అర్థం కాదండి. ఉంటా మరి, నిజమే కదా? నిజమైతే కామెంట్ చేయండి అబ్బాబా.